South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Usha, నీ పాటలో ప్రత్యేకత ఒకటి, అందరూ అంటే శ్రోతలుగా చెప్పే మాట ఇది, చాలా సుస్పష్టంగా, అంటే చిత్రమ్మ గారు ఎలా అయితే, సుశీలమ్మ గారు ఎలా అయితే కొన్ని కొన్ని పునాదులు వేశారు, ఆ స్పష్టంగా పదాలను పలికే ఆ రేర్ గిఫ్ట్ ఒకటి. రెండోది జిలుగులు పలుకులు చాలా క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా ఉంటాయి. సో శాస్త్రి గారి పాటలు పాడడం కూడా మరొక అదృష్టం, ఎందుకంటే ఆ సాహిత్యాలు అంత గొప్పగా ఉంటాయి. నీకు శాస్త్రి గారితో ఉన్న అనుబంధం ఎలా మొదలైంది అసలు?
నేను పాటలు ఫిల్మ్ ఇండస్ట్రీలో పాడినప్పటి నుంచి I think నా మొట్టమొదట నాకు పే బాగా పేరు తెచ్చిన పాట నే తొలిసారిగా, తర్వాత తూనీగా తూనీగా, ఆ తర్వాత మనసంతా నువ్వేలో టైటిల్ సాంగ్, ఇవన్నీ శాస్త్రి గారు రాసి ఆ పాటలన్నీ రాశారు. అండ్ ఆ పాటలు ఎప్పుడెప్పుడు వింటున్నా కూడా ఎవరైతే అంటే ప్రేమలో ఉండే వాళ్ళకందరికీ కూడా ఆబ్వియస్లీ ఆ సాంగ్స్ అన్నీ కూడా అప్పట్లో బాగా రీచ్ అయిన సాంగ్స్.
అవును అవును
అండ్ ఆ పాటలలోని meaning you know it's such great feeling అసలు ఆయన దగ్గర. అండ్ ఎన్నిసార్లు ఆయన్ని కలిసినా కూడా, అంటే నాకు ఒక ఆయన బర్త్డే సందర్భంగానో లేకపోతే విశ్వనాథ్ గారి ఇంట్లో కొన్ని సందర్భాల్లో శాస్త్రి గారిని కలిసే అదృష్టం కలిగింది. అప్పుడు ఎప్పుడు ఆయన నన్ను కలిసినా కూడా చినుకు తడికి పాడు అని అనేవారు.
అవును,
సో ఆయన నేను పాడిన పాటలలో I think చినుకు తడికి ఆయనకి బాగా ఇష్టమైన పాట.
చాలా ఇష్టమైన పాట. అవును, అండ్ అందరూ పాడిన పాటలు కూడా నీ చేత పాడించుకున్న సందర్భాలు నేను చూశాను చాలాసార్లు.
అవును.
కొన్ని పాటలు పాడు, ఇది పాడమ్మాయని, ఆయన పాట ఇంత హాయిగా ఇంత బాగుందా అని ఆనందపడిపోయేవారు. రైట్. సో ఏదైనా రికార్డింగ్కి శాస్త్రి గారు వచ్చారా అంటే నీకు ఏమైనా గుర్తు అలాంటి సందర్భం ఉండిందా?
రికార్డింగ్కి వచ్చిన దాఖలాలు లేవు, కానీ ఆయనతోటి నేను యాక్చువల్లీ నేను ఒక్క సాంగ్ నా హుషారుగా అని ఒక నేను ఆల్బమ్ ఒకటి చేశాను చాలా రోజుల క్రితం, చాలా ఏళ్ళ క్రితం. దానికి టైటిల్ సాంగ్ కావాలి నాకు, హుషారుగా అని వచ్చేలాగా ఒక టైటిల్ సాంగ్ కావాలి బాబాయ్ గారు అని అంటే, నేను రాస్తాను నీకు ఒక పాట అని చెప్పి ఒక పాట రాశారు అందులో. అది టైటిల్ సాంగ్ మా దానికి. అండ్ ఎంత గొప్ప వ్యక్తి అంటే జస్ట్ అంటే ఆ పాటకి జనరల్గా రెమ్యూనరేషన్ అందరూ తీసుకునేదే, నువ్వు నా కూతురు, నువ్వు నీకేంటి నేను రెమ్యూనరేషన్ తీసుకునేదని డబ్బులు కూడా తీసుకోకుండా నాకు ఆ పాట రాసి, అంతే అడిగిన విత్ ఇన్ వన్ వన్ డేలో రాసేసి బంగారు తల్లి గో నీ పాట అని చెప్పేసి నాకు ఆ పాట ఇచ్చారు.
ఇచ్చేసారా?
సచ్ గ్రేట్ పర్సన్.
హుషారుగా నువ్వే పాడావా పాట?
నాదే, నా ఆల్బంలో ఆ పాట.
ఏం పాట ఒకసారి గుర్తు చేద్దామా?
యా, నేను ఒకసారి ఆ పాట పాడతాను. నా ఆల్బమే అది.
అంటే అది టైటిల్ సాంగ్ లాగా?
టైటిల్ సాంగ్ లాగా మా మ్, అంటే ఎలా అంటే అందులో సిక్స్ సాంగ్స్ చేశాను. అందులో ఫస్ట్ సాంగ్ శాస్త్రి గారిని అడిగితే అలా రాసి పెట్టారు.
అలా రాసి పెట్టారు. కానీ ఆ హుషారుగాకి ఆల్బమ్కి మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు?
అనూప్ అనూప్ రూబెన్స్.
అనూప్ రూబెన్స్ గారు. యా, నాకు గుర్తు యాక్చువల్లీ, ఇప్పుడు గుర్తు, మంచి మంచి పాటలు ఉన్నాయి అందులో.
యా, అందులో మంచి మంచి పాటలు, యా చాలా మంచి పాటలు అందులో. అందులో ఫస్ట్ పాట మాట ఇది. తోం తోం తన తోం తోం తన తోం దేరే నా దేరే తోం తోం తన తోం తోం త తోం దేరే నా దేరే నా, మేఘాల మదిలో తొణికే రాగాల సుధలే చిలికే వాన చినుకుల వీణ, ప్రతి ఎదలయ నాదాల నదిలో పడవై ఊగేలా నడిపే పదమై కానీ నీ తిల్లానా, తోం దోం తన తోం దోం తన తోం దేరే నా దేరే తోం దోం తన తోం దోం త తోం దేరే నా దేరే నా. ఈ పాట ఈ పాట రాసినప్పుడు ఆయనతోటి అంటే కొంతసేపు కూర్చోవడం జరిగింది.
తర్వాత సో అలా హుషారుగాతో ఇంకా మరింత దగ్గర ప్రయాణం మొదలైంది. శాస్త్రి గారి పాటల్లో తూనీగా తూనీగా చాలా ఫేమస్ అయిన పాట, ఇప్పటికీ నీకు కూడా ఒక ఐడెంటిటీ తెచ్చిచ్చిన పాట అది.
చాలా ఫేమస్. అవును అవును
ఆ తూనీగా పాట పాడేటప్పుడు నీకేమైనా వర్డ్స్లో డౌట్లు వచ్చి అలాంటివి జరిగాయా? అంటే ఇదేంటని, అంటే సాహిత్యంతో కూడా అనుబంధం కలుగుతుంది కదా,
అవును అవును. నాకు యాక్చువల్లీ అంటే నిజంగా చెప్పాలి, సాహిత్యంతో అంత
ప్రవేశం లేదు
ప్రవేశం లేదు. బట్ శాస్త్రి గారి పాటలు ఎప్పుడైతే నేను నేను స్వ సొంతంగా పాడేటప్పుడు అదొక వేరే ఫీలింగ్ కదా. ఆయన పాడుతున్న ఆయన ఇచ్చినప్పుడు ఆ లిరిక్స్ని అర్థం చేసుకుంటూ అప్పుడు పాడతాం కదా. అరే కొత్త పాటని అంత అంటే ఆ మీనింగ్ని అంత బాగా ఆయన అంటే పామర్లకు కూడా అర్థమయ్యేలాగా నా రాసేవారు.
రాసేవారు.
సో I felt అదే అదే ప్రత్యేకత అనిపించింది నాకు. అండ్ తూనిగా తూనిగా పాడేటప్పుడు అసలు ఆబ్వియస్లీ లిరిక్స్ తెలిసిందే కదా.
నీకేం చెప్పారు ఆ పాట పాడేటప్పుడు ఆర్పి పట్నాయక్ గారు?
చిన్నపిల్లలు పాడిన ఇద్దరు చిన్నపిల్లలు పాడుతున్నారు ఈ పాటని. సో కొంచెం చిన్న పిల్ల వాయిస్ పెట్టి పాడమని చెప్పారు.
దానికి ఏం చేసావు చిన్నపిల్ల వాయిస్ అంటే? అంటే కోర్స్ పెద్దవాళ్ళందరూ పాడి ఒక స్టాండర్డ్ సెట్ చేశారు, but how did you handle that అని
అంటే కొంచెం యా అవును, అంటే కొంచెం థిన్ వాయిస్ చేసి కొంచెం అలా అంటే ఇమిటేషన్ కొంచెం ఒక ఒక బిట్ వచ్చు కాబట్టి కొంతవరకు అలా చేశాను.
ఒక బిట్ వచ్చు కాబట్టి నీకు సరిపోయింది. ఒక ఒక నాలుగు లైన్లు సినిమాలో పాడినట్టు.
దోసిట్లో ఒక్కో చుక్క పోగేసి ఇస్తున్నాగా, వదిలేయకు సీతాకోక చిలకలుగా, వామ్మో బాగుంది చిట్కా నాకు నేర్పిస్తే చక్క, సూర్యుణ్ణి కరిగేస్తాగా చినుకులుగా, సూర్యుడు ఏడి నీతో ఆడి చందమామైపోయాడుగా, తూనీగా తూనీగా ఎందాక పరిగెడతావే రావే నా వంక.
తునీగా ఎంత ఎంత చక్కగా ఉందో అలా కళ్ళు మూసుకుని వింటే అదే సన్నివేశం గుర్తొస్తుంది ఉషా.
హ్మ్. అవును.
సో తునిగా తునిగాతో పాటు కష్టమైన క్లిష్టమైన పాటలు ఏమైనా పాడావా శాస్త్రి గారివి?
నే తొలిసారిగా అంటే ఏ లిరిక్ చూసినా కొంచెం
యాక్చువల్లీ ఇవన్నీ కూడా తునిగా తునిగా కూడా చాలా కష్టమైన పాట, తేటగా ఉంటుంది వినడానికి కానీ నా నా గమకాలని వేయడం.
అవును. అమ్మో! చాలా కష్టం. అవును. అవును.
సో ఏమన్నారు బాబాయ్ గారు?
చాలా నచ్చింది. ఆహ్, ఎప్పుడూ అంతే, ఆహ్, ఎప్పుడు పిలిచినా ఈ పాటలతో పాటు నేను కొన్ని పాడే వేరే పాటలుంటాయి. అవి కూడా పాడమని అడిగేవారనమాట.
ఏ పాట ఫర్ ఎగ్జాంపుల్?
'మనసున మల్లెల మాలలు' ఆ పాటని ఆయనకి చాలా ఇష్టం. ప్రతిసారి వెళ్ళిన ప్రతిసారి నాకు ఆ పాట పాడవా అని అడిగేవారు. ఆహ్, అండ్ ఆ పాట తర్వాత ఆహ్, విశ్వనాథ్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు, శాస్త్రి గారు కూడా అక్కడ ఉన్నప్పుడు ఆహా!
బాలుడా గోపాలుడా అదా?
ఆ! 'జాలిగా జాబిలమ్మ' పాడమనేవారు.
అయితే ఒక లైన్ పాడాలి కదా అది.
ఆ! నాకు ఆ సాంగ్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆహ్, మొన్న కూడా ఆహ్, విశ్వనాథ్ గారిది ఏం స యాహ్!
సంస్మరణ సభ.
కళాంజలి అని అందులో జరిగింది కదా! ఆహ్, దానిలో కూడా పాడదాము అని అనుకున్నాను చాలా ఆ పాట. కానీ టైం వల్ల పాడలేకపోయాను. సో, మేబీ ఇదొక అవకాశం ఆ పాట పాడడానికి.
అవును అవును ఖచ్చితంగా.
జాలిగా జాబిలమ్మ రే రే అంతా రెప్పవేయనే లేదు ఎందుచేత ఎందుచేత పదహారు కళలని పదిలంగా ఉంచని ఆ కృష్ణ పక్షమే ఎదలో చిచ్చు పెట్టుట చేత. కాటుక కంటి నీరు పెదవులనంట నీకు చిరునవ్వు దీపకళిక చిన్నబోనీయకు నీ బుజ్జి గణపతిని బుజ్జగించి చెబుతున్నా నీ కుంకుమకెప్పుడు పొద్దుగుంకదమ్మా. సున్ని పిండిని నలిచి చిన్నారిగా మలచి సంతసాన మునిగింది సంతులేని పార్వతి సుతుడన్న మతి మరచి శూలాన మెడ విరిచి పెద్దరికం చూపే చిచ్చు కంటి పెనిమిటి ప్రాణపతి నంటుందా బిటగతి కంటుందా ప్రాణపతి నంటుందా బిటగతి కంటుందా ఆ రెండు కళ్ళల్లో అది కన్నీటి చితి కాలకూటం కన్నా ఘాటైన గరళమిది గొంతు నులిమి గురుతై వెంటనే ఉంటుంది, అటుపోటు ఘటనలివి ఆట విడుపు నటనలివి, ఆదిశక్తివి నీవు అంటవు నిన్నేవి, నీ బుజ్జి గణపతిని బుజ్జగించి చెబుతున్నా కంచికెళ్ళిపోయేవో కథలన్నీ.
భలే భలే చాలా చాలా అద్భుతంగా పాడావు ఉషా.
Thank you.
ఎంత ఎక్స్ప్రెషన్తో, ఎంత బ్యూటిఫుల్గా ఆ సాహిత్యానికి పూర్తి న్యాయం చేస్తూ, అందుకే ఆయన చాలా విని సంతోషపడేవారు, ఆనందపడేవారు సీతారామ శాస్త్రి గారు.
నిజంగా అంటే నాకు మాటల కన్నా ఈరోజు మాటల కన్నా పాటలే పాడదాం. ఎందుకంటే ఆయన గురించి ఎంత చెప్పుకున్నా ఇప్పుడు మన నిన్న వడ్లమాని శ్రీనివాసరావు శ్రీనివాస్ గారిది ఇంటర్వ్యూ చూశాను నిన్న. నాకు అనిపించింది అంత యాక్చువల్లీ ఆయన గురించి మాట్లాడాలని అంటే ఆ స్థాయి ఉండాలి, సాహిత్యం బాగా తెలిసి పాండిత్యం ఉండాలి. బట్ నాకు అవేవి పెద్దగా లేవు కాబట్టి నేను నా నా వంతుగా పాటలు పాడదామని నిజంగా పాటలు పాడించి నన్ను నువ్వు కాపాడాలి.
చాలా చాలా బ్యూటిఫుల్గా పాడావు ఉషా. నీ భావం అర్థమవుతుంది, కానీ తప్పకుండా ఆ జ్ఞాపకాలు నాకు గుర్తు, నేను కూడా ఉన్నాను కాబట్టి చాలా సందర్భాల్లో. సో ఇంకొక చాలా ఇష్టమైన పాట శాస్త్రి గారికి నే తొలిసారిగా కాకుండా కూడా రెండు మూడు పాటలు ఉన్నాయి నీవి. ఇంకా చినుకు తడికి,
నేను నేను పాడిన పాటలలో వెయ్యి కన్నులతో, తర్వాత చినుకు తడికి,
సత్యం ఏమిటో స్వప్నం ఏమిటో, అది కూడా అతిథి సినిమాలో.
స్వప్నం ఏమిటో ఆ పాట, లంగా ఓణి కూడా రా వర్షంలో, అవును
ఒకసారి ఆ పాట పాడదాం. చాలా రోజులు ఆ పాట నాకు తెలియక నేను చిత్రగారు పాడాను అనుకునేదాన్ని.
ఆ పాట కూడా నాకు చాలా ఇష్టం.
అంటే ఎంత గ్రేట్ థింగ్ అంటే శాస్త్రి గారి కలం నుంచి మంచి చాలా అందమైన మాస్ పాటలు, చాలా భావయుక్తమైన పూర్తి సాహిత్యం, భాషపై చాలా ఎంఫసైజ్ చేసే మంచి పాటలు, అన్నీ గొప్ప పాటలు. మళ్ళీ లంగావోణి నేతితో నేటితో రద్దయిపోని అనే ఆ భావం అది.
రద్దయిపోని లంగా ఓణి నెటితో రద్దయిపోని, సింగారాన్ని చీరతో సిద్ధం కాని, నిన్నలా కన్నెలా తుళ్ళకే అమ్మాడి, చిందులే ఆపగా ముళ్ళు వేయని, సర్లే గాని చక్కగా పెళ్ళైపోని, డుమ్ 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 అల్లర్లన్నీ జంటలో చెల్లైపోని, లగ్గమే పగ్గమై పట్టుకో ప్రాయాన్ని, సొంతమై అందమే అప్పగించని, లంగాఓణి రద్దయిపోని, సింగారాన్ని చీరతో సిద్ధం కానీ.
నేటితో రద్దయిపోని.
ఏ అది ఎవరు నేర్పించారా గమకం?
టిప్పు పాడాడు. టిప్పు పాడాడు అది. యాహ్!
చాలా బ్యూటిఫుల్ సాంగ్ ఇది, మంచి హిట్, సూపర్ హిట్ పాట ఇది.
సూపర్ హిట్ సాంగ్. అవును.
అన్నీ యాక్చువల్లీ ఎందుకో నే తొలిసారిగా, తర్వాత చినుకు తడికి, ఇవి బాగా ఉషకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారే. కానీ ఇంత ఇంకా చాలా మంచి మంచి హిట్ సాంగ్స్ చాలా ఉన్నాయి.
మంచి సాంగ్స్. అవును.
అంటే ఫస్ట్ ఆ టైంలో నీ వచ్చిన ఫ్రెష్ వాయిస్ ఒకటి ఇండస్ట్రీకి రావడం చాలా, అంటే మంచి గాత్రధర్మం అంటారు కదా, అలా మంచి ఫౌండేషన్ ఉండే అనిపించేది అనమాట.
హ్మ్. యాహ్!
నువ్వు నేర్చుకోలేదు అంటూ ఉంటావు కానీ అన్ని గమకాలు గమకాలు పలుకుతాయి కదా నీకు.
నేర్చుకోలేదు. <chuckles> కొన్ని, కొన్ని కొన్ని.
అండ్ ఎప్పుడైనా బాబాయ్ గారు సీతారామ శాస్త్రి గారు గజల్స్ అవి వినేవారా నీవి?
హ్మ్. చాలా చాలా. ఆయనకి చాలా ఇష్టం. అంటే ఆ ప ఆయన రాసిన పాటలు పాడిన తర్వాత ఆహ్, నెక్స్ట్ నాకు నచ్చిన పాటలు అవి కూడా పాడి వినిపించేదాన్ని. అప్ ఆ నెక్స్ట్ టైమ్ నుంచి ఇంకా నాకు మొన్న పాడావు కదా! ఆ పాట పాడు అని అడిగేవారు. ఆహ్, it's all about అంటే ఆయనతో ఆహ్, టైమ్ స్పెండ్ చేయటం అనేది నిజంగా నా అదృష్టం. ఎందుకంటే ఆహ్, అంత ఆహ్, అంటే అంత పాండిత్యం ఉన్న ఆయన ఆహ్, నా నాతో క- నాతో ఆహ్, నా కూతురు లాంటి దానివి అని అనడం అనేది ఆయన అందరినీ కూడా ఆహ్,
అవును, ఎప్పుడూ ఒక పుత్రవాత్సల్యం ఉండేది.
ఉంటుంది.
రెండోది అందరితో బంధం కలిపేవారు.
అవును.
అండ్ ఇంకోటి ఏంటంటే ఆయనది వసుదైక ప్రేమ నిజంగా అంటారు కదా, అలా ఆ ప్రేమ కనిపించేది ఆయన వాతావరణంలోనే.
ఆ! హ్మ్. అవును.
ఇది చాలామంది సన్నిహితులకు అర్థమవుతుంది.
ఎవ్వరు వెళ్ళినా అవును. ఎవ్వరు వెళ్ళినా గూడా ఆహ్, ఏదో ఒక వరుసతోటి వాళ్ళని కలుపుకొని ఆహ్, నేను నేను ఎళ్ళంగానే ఈవెన్ మా అల్లుడు ఎలా ఉన్నాడని అడగటం.
అవును
ఆహ్, అదిగో వచ్చింది మా అమ్మాయి అని చెప్పి పిలవడం. అదంతా ఎంత అదృష్టం ఉంటే ఆహ్,
అవును, ఆయనకు చాలా ఇష్టమైన చినుకు తడికి.
హ్మ్. చినుకు తడికి చిగురు తొడుగు పూవమ్మా, ఎవరి కనుల చిలిపి కలవు నువ్వమ్మా, మూవలే మనసు పడు పాదమా, ఊహలే ఉలికి పడు ప్రాయమా, హిందోళంలా సాగే అందాల సెలయేరమ్మ, ఆమని మధువనమా, ఆమని మధువనమా, చినుకు తడికి చిగురు తొడుగు పూవమ్మా, ఎవరి కనుల చిలిపి కలవు నువ్వమ్మా.
భలే హిందూ శబాష్ బేష్.
<laughs>
నువ్వు మామూలుగా సంగతులు వేస్తూ ఉంటావు బయట పాడినప్పుడు, అలా వీటికి ఏమైనా వేసావా?
<laughs> లేదు లేదు.
వే సంగీత అంటే సంగతులు వేసి వినిపించడం శాస్త్రి గారికి?
ఆహా! లేదు. ఎప్పుడూ ఆహ్, ఆయన దగ్గర పాట యాజ్ it ఈస్‌గానే పాడాను. మనసున మల్లెల ఆయనకి ఆహ్, బాగా ఇష్టం. అంటే హ్మ్, భానుమతి గారిది బాగా ఆహ్, లోవర్ ఆక్టేవ్లో పాడేవారు కదా, కొంచెం నేను దాన్ని నా శృతికి కొంచెం పాడేదాన్ని.
అన్వయించుకుని పాడేదాన్ని.
సో అందుకని ఆయనకి ఇది న్యూగా ఉంది, ఆ పాట కొత్తగా ఉంది అని అనుకునేవారు ఆ పాట.
మామూలుగా మనసున మల్లెల
ఇంకా మనసున మల్లెల మాలలుగెనే ఈ స్థాయిలో పాడితే నేను మనసున మల్లెల మాలలుగెనే కన్నుల వెన్నెల డోలలుగెనే ఎంత హాయి ఈ రేయి నిండెనో, ఎంత హాయి ఈ రేయి నిండెనో, ఎన్ని నాళ్ళకి బ్రతుకు పండేనో, కొమ్మల గువ్వలు గుసగుసమనినా రెమ్మల గాలులు ఉసురుసురనినా, అలను కొలనులో గలగలమనినా, అలను కొలనులో గలగలమనినా, దౌల వేణువు సవ్వడి వినినా, దౌల వేణువు సవ్వడి వినినా, నీవు వచ్చేవని నీ పిలుపే విని, నీవు వచ్చేవని నీ పిలుపే విని, కన్నుల నీరెడి కలయు చూచితిని, ఘడియ ఏమీక విడిచిపోకుమా, ఘడియ ఏమీక విడిచిపోకుమా, ఎగసిన హృదయము పగులనీకుమా, ఎన్ని నాళ్ళకి బ్రతుకు పండెనో, ఎంత హాయి ఈ రే నిండెను.
వేణువు భలే కలయ ఎంత హాయి ఈ రే నిండెను. శబాష్ శబాష్ శబాష్.
ఈ పాట పాడినప్పుడల్లా
ఎంత హాయి ఈ స్టూడియో నిండెను అంతే.
ఈ పాట పాడినప్పుడల్లా ఆయన ఎక్స్ప్రెషన్ అది నన్ను పట్టుకుని బంగారు తల్లి అని అనడం, ఇట్స్
పూర్తి ఒక పాటని, కళాన్ని, ఆయన గళాన్ని ఇంకా అసలు ఇంకా వేరే ఏమీ లే, ప్రపంచం లేదు, అదే ఆయన ప్రపంచం. దాన్ని ప్రపంచానికి ఇవ్వాలి, లోకానికి ఇవ్వాలనే ఒక సంకల్పం ఉండే యోగి సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు.
నిజంగా పేరు.
ఎప్పుడైనా పర్సనల్ అడ్వైజ్ ఇచ్చేవారా? అంటే ఆయన ఒక అధికారంతో, మమకారంతో ఆయన ఆయన తీసుకునేవారు బాధ్యత, ఎలా నువ్వు పాడాలి, ఇంకా ఇలా చేయి, ఇలా చేయొద్దు. నాకు ఫోన్ చేసి చాలాసార్లు కొన్ని ఇంటర్వ్యూలు నేను ఏమన్నా చేసినప్పుడు ఈ ఆలోచన కరెక్ట్ కాదు, నేను ఏకీభవించిన ఇంటర్వ్యూలో మాట్లాడిన వ్యక్తి గురించి అని కొన్ని సందర్భాలు అన్నారు.
అవును.
అలా నీకు ఎప్పుడైనా సలహా ఇచ్చారు, ఇంకా పాడాలి తల్లి, ఎందుకు పాడట్లేదు
నాకు నన్ను ఎప్పుడు అనేవారు, నేను నిన్ను తీసుకెళ్తాను అంటే నాకు రెహమాన్ గారి దగ్గర పాడడం ఇష్టం అని ఆయన దగ్గర చెప్పాను. నేను నెక్స్ట్ టైం రెహమాన్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను తీసుకెళ్తాను ఖచ్చితంగా, నువ్వు పాడాలి, అదేంటి తల్లి నువ్వు పాడకపోవడం ఏంటి అది ఇది అని నాకు ఎప్పుడు అంటే ఎంకరేజింగ్గా మాట్లాడేవారు. పాటలు అడిగి పాడించుకునేవారు అండ్ నాతో పాటు కలిసి పాడేవారు ఈ పాటలన్నీ కూడా. విశ్వనాథ్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆయన ఒక పాట ఏదైనా చెప్తే కలిసి పాడేవాళ్ళం అనమాట. అంటే ఆయన నా ఆయన పాడుతుంటే నేను పాడేదాన్ని అనమాట, ఫీమేల్ ఇట్లా కూడా పాడేదాన్ని.
కూడా. ఏం పాటలు?
చాలా పాటలు, సిగ్గు పూబంతి పాట. యాక్చువల్లీ ఆ రోజు విశ్వనాథ్ గారిది యానివర్సరీ ఉండింది, పెళ్లి రోజు ఉంటే అందరం కలిసి నుంచుని, నేను ఆ పిక్చర్ కూడా షేర్ చేస్తాను, అందరం కలిసి నుంచుని వాళ్ళిద్దరు భోజనం చేస్తుంటే పార్టీ అంతా అయిపోయాక ఓన్లీ మేమందరమే ఉన్నప్పుడు పాడాము, అందరం కలిసి పాడాము ఆ పాట. సిగ్గు పూబంతి ఇసిరే సీతామాలచ్చి, సిగ్గు పూబంతి ఇసిరే సీతామాలచ్చి, మొగ్గ సింగారం ఇరిసే సుదతి మీనాచి, సొగసు సంపెంగ గుత్తులు మెత్తగా తాకంగా, సొగసు సంపెంగ గుత్తులు మెత్తగా తాకంగా.
కానీ ఒకటి ఉషా నాకు అర్థం కాంది, ఇప్పుడు అంత అంత సన్నిహితంగా you're close to you are close to Sastry గారి ఫ్యామిలీకి చాలా దగ్గర కదా నువ్వు. ఈ వార్త వినగానే చాలా అందరూ కుదేలైపోయారు.
అంతే,
నా గుర్తు, మన ఇద్దరం మాట్లాడుకున్నాం కూడా ఆ రోజు.
అవును మాట్లాడుకున్నాం. నేను తెలియంగానే హాస్పిటల్కి వెళ్ళాము.
మనం
చాలా షాకింగ్. అంటే ఇంకా we were expecting, అసలు సడన్గా జరిగింది అనిపించింది నాకైతే. ఏ ఫీలింగ్ కూడా చెప్పలేము. అంత క్లోజ్ వ్యక్తి అలా వెళ్ళిపోయారు అని అన్నప్పుడు ఆయన ఆయనతో ఎప్పుడు ఇంకా టైం స్పెండ్ చేయలేము అనే ఒక బాధ అయితే ఎప్పుడు ఉంటుంది.
అవును,
ఎంత స్పెండ్ చేసిందే మా మెమరీ, అంతే, మెమరీస్ అంతే, అవే జ్ఞాపకాలు.
అవే మెమరీ, అవే జ్ఞాపకాలు, ఆ పాటలే మనకి బలం. బట్ చాలా మంచి మంచి పాటలు శాస్త్రి గారి పా రాసిన పాటలు ఉషా నీ గొంతులోంచి రావడం అంటే ఒక కవి కవిత్వం తొలిసారి నీ గళంలో పరిచయమైన ఎన్నో మంచి పాటలు ఉన్నాయంటే నీ అదృష్టం నిజంగా.
నిజం.
ఒక్కసారి
మనసంతా నువ్వే, తర్వాత వేయి కన్నులతో టైటిల్ సాంగ్.
ఒకసారి నే- నే తొలిసారిగా మా అందరి కోసం.
తెంచుకో నీవు పంచుకో నీవు ఇంత చలగాటమా, చెప్పుకో నీవు తప్పుకో నీవు నీకు ఇది న్యాయమా, పేరులో ప్రణయమా తీరులో ప్రళయమా, పంతమా బంధమా.
ఒక్క అక్షరంలో మార్చేశారు, ప్రణయమా ప్రళయమా.
పేరులో ప్రణయమా తీరులో ప్రళయమా.
ఆ, ఇందులో వేసావు చక్కటి చిన్న చిన్న ఒరిజినల్ గమకాలు కొన్ని. కానీ ఒక విషయం ఏంటంటే ప్రతి అమ్మాయి మనసులో ఎలా ఉంటుందో ఆ టైంలో ప్రేమలో పడినప్పుడు మౌనమో మధురగానము తనది అడగవే హృదయమా అని అంటాం.
అవును.
చాలా అంటే ఎంత సున్నితంగా రాశారు, ఎన్ని భావాలను ఆయన చేర్చారు. అండ్ అలా మరోవైపు ఆనతి నీయరా లాంటి ఒక చాలా క్లిష్టమైన అంటే శివుడు గురించి రాసే పాట, గురు శిష్యుల బంధం.
అవును. అవును. నేను శ్రీనివాస్ గారు మాట్లాడిన దాంట్లో చూసా. అంటే ఎంత అంటే ఆయన పాండిత్యం అంత, అంటే I can't even, నేను దాని గురించి మాట్లాడలేను, కానీ అంత అర్థం చేసుకునే అంత విద్వత్తు ఉండాలి నిజంగా ఆయనను అర్థం చేసుకోవాలి అని అంటే.
బాపురే బ్రహ్మకు చెల్ల
వైనమంత వల్లించవెల్ల రేపల్లె వాడల్లో ఆనందలీల, అయిన వాడే అందరికీ అయినా అందడు ఎవరికి, బాలుడా గోపాలుడా లోకాల పాలుడా, తెలిసేది ఎలా ఎలా చాంగు భళ, ఔరా అమ్మక చెల్ల ఆలకించి నమ్మడమెల్ల, అంత వింత గాథల్లో ఆనందలాల.
ఆనందలీల గోపాలుడా లోకాల పాలుడా తెలిసేది బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఉషా, చాలా మధురమైన పాటలు ఈరోజు వినిపించావు అందరి కోసం. అండ్ నీ మనసులోని విషయాలు మా అందరితో పంచుకున్నందుకు, అండ్ ఇవాళ ఈ ప్రత్యేకమైన సిరీస్లో నువ్వు కూడా ఒక భాగస్వామి అయినందుకు నీకు ధన్యవాదాలు.
నిజంగా thank you నన్ను ఈ సిరీస్లో ఒక పార్ట్ చేసినందుకు. మళ్ళా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నిజంగా అర్హత లేదు, but at the same time ఆయన పాటలు పాడే అదృష్టం కలిగినందుకు నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అండ్ ఆయన గురించి మాటల్లో కన్నా పాటల్లో ఎక్కువ చెప్పగలుగుతాం అండ్ అనుభవించగలుగుతాను నేనైతే.
హండ్రెడ్ పర్సెంట్ ఉషా, ధన్యవాదాలు.
Thank you.
అది ఇవాల్టి ప్రత్యేక ఎపిసోడ్. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది, సంసార సాగరం నాది, సన్యాసం శూన్యం నాది. ఇటువంటి మహోన్నతమైన భావాన్ని ఆయన కలంలో బంధించి ప్రపంచానికి అందించిన యోగి శ్రీ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు. వారి గురించిన ఇటువంటి కార్యక్రమాలు ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటాయి iDreamలో ఎక్స్క్లూజివ్గా. Thank you for watching.
సిరివెన్నెల జగమంత కుటుంబం.